ఎందుకు ఈ ఇన్స్టిట్యూషన్లో ఎవరు ఇది అడగడం లేదు? మేము సస్తేనే వీటికి ఒక సమాధానం దొరుకుతుందా?
India is my country. India is my country. All Indians are my brothers and sisters. My brothers and sisters.
రే, ఈసారి స్పోర్ట్స్ డేలో ఎన్ని గోల్స్ కొడతాను చూడు.
ఫుట్బాల్ అంతా ఒక గేమ్ ఆరా? రన్నింగ్ రేసే మంచి గేమ్.
రే, ఈసారి రన్నింగ్ రేస్ లో నువ్వు ఫస్టా నేను ఫస్టా చూద్దారా.
మీరిక్కడ కలలు కంటున్నారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత స్టాఫ్ అందరూ ప్రిన్సిపల్ రూమ్ కి వెళ్ళి స్పోర్ట్స్ డే వద్దనబోతున్నారా. వెళ్ళి చదువుకునే పని చూడండి.
అందరం కలిసికట్టుగా మాట్లాడుకుని ఒక నిర్ణయంతోనే వచ్చాం. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు స్పోర్ట్స్ డే క్యాన్సిల్ చేయాలి. పిల్లలకి చదివే సార్ ముఖ్యం.
అవును సార్, పోయిన సంవత్సరమే రిజల్ట్స్ చాలా తక్కువ. ఈ సంవత్సరం మంచి రిజల్ట్స్ చూపించే తీరాలి సార్.
ఏంట్రా ఇలా అంటున్నారు?
ఇదంతా మారిముత్తు సార్ పని ఉంటుందిరా.
స్పోర్ట్స్ డే ని క్యాన్సిల్ చేయండి సార్. ఏంటి చెప్పండి? అవును సార్, మీరు క్యాన్సిల్ చేసి తీరాల్సిందే. మేము ఇక్కడ పని పాట లేకుండా కూర్చున్నామా ఏంటి? పిల్లలు కూడా అసలు
ప్రిన్సిపల్ సారు స్పోర్ట్స్ డే వద్దని అనౌన్స్ చేస్తే ఏం చేయాలరా?
మేడం అదే ఒకే దారి.
అటెన్షన్ స్టూడెంట్స్, ఎగ్జామ్స్ రావడం వల్ల ఈ సంవత్సరం స్పోర్ట్స్ డేని క్యాన్సిల్ చేస్తున్నాం. అందువల్ల అందరూ స్టడీస్ లో కాన్సంట్రేట్ చేసి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే మార్గం చూడండి.
Miss toilet sir.
ఏంటి?
టాయిలెట్.
టాయిలెట్.
సరే వెళ్ళు.
Miss toilet.
ఈ రోజు స్పోర్ట్స్ డే అడుగుతారు, రేపు ఫ్రైడే అడుగుతారు, ఆ తర్వాత చూసారా సార్, వీళ్ళందరూ కలిసికట్టుగా ఎక్కడికో గ్రూప్ గా వెళ్తున్నారు.
అవును సార్,
ఏదో ప్లాన్ చేస్తున్నారు సార్. సార్ మీరు వెళ్ళి ప్రిన్సిపల్ గారిని పిలవండి. ఈ రోజు ఆ పిల్లల సంగతి ఏంటో నేను చూసేస్తాను. త్వరగా రండి. ఏంట్రా నువ్వు పాకెట్ లో పెట్టుకున్నావు? ఏం సార్ ఇది? చాక్ పీస్ తినడానికి ఇంత దూరం వచ్చారా?
సార్ ఊరికే ఉండండి సార్. రే, ఎందుకురా ఇక్కడికి వచ్చారు? నిజం చెప్పండి రా.
ఆలోచిస్తున్నారు చూడండి.
సార్, ఈ వాల్లో రాయడానికే సార్ వచ్చాం.
రాయడానికా?
సార్, ఇందులో ఏం రాసినా అన్ని అలాగే జరిగిపోతాయి సార్.
అలాగా? ఏమంటున్నారా? గోడ మీద ఏంట్రా ఇన్ని రంగులు?
ఈ లీవ్ కి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి. ఈ రోజు వర్షం రావాలి.
నేను పెద్ద సింగర్ అవ్వాలి.
ధోనిలా క్రికెటర్ అవ్వాలి.
సైకిల్ నేర్చుకోవాలి.
ఈ రోజు లీవ్ కావాలి దేవుడా.
మాన్సూన్ రావాలి.
ధోని ఇంకొక ఐపీఎల్ ఆడాలి.
సార్, అటు చూసారా?
చూస్తూనే ఉన్నానయ్యా.
సార్, వాళ్ళు నా గురించి రాశారు సార్. మారిముత్తు సార్ని కుక్కలు తరిమి తరిమి కొరికి. ఊరుకోడ్రా. సార్, ఏం సార్ నవ్వుతున్నారు? రేపట్లోగా గోడ మీద ఉండే రాతలు ఏది ఉండకూడదు. బుల్డోజర్ పెట్టి కొట్టండి సార్. అట్లీస్ట్ పెయింట్ అయినా కొట్టించండి సార్. చాలా విపరీతంగా రాశారు సార్. చూడ్డానికి నీచంగా ఉంది సార్. మీరేం సార్ అలా చూస్తున్నారు? ఒకవేళ మీ గురించి ఏదైనా రాశారా?
అమ్మకి ఆపరేషన్ బాగా జరగాలి. మనోజ్ వాళ్ళ అమ్మకి ఆపరేషన్ బాగా జరగాలి. మనోజ్ అమ్మకి ఆపరేషన్ బాగా జరగాలి.
అంటే ఇందులో రాసినవన్నీ జరుగుతున్నాయా?
సార్, చిన్నపిల్లలు ఏదో గోడ మీద రాస్తే మీరు కూడా అలాగే నమ్మేస్తున్నారేంటి సార్? ఇది అబద్ధం అని నేను నిరూపిస్తాను సార్. ఏయ్, ఇప్పుడు ఏం రాయడానికి వచ్చారా?
సార్
చెప్పండి రా.
సార్, ఈ సంవత్సరం స్పోర్ట్స్ డే జరగాలని రాయడానికి వచ్చాం.
స్పోర్ట్స్, సబాష్ సబాష్, సూపర్. చెయ్యండి సార్. ఏయ్, ఇప్పుడు చెప్పావు చూసావా, అది అలాగే గోడ మీద రాయి చూద్దాం. ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో స్పోర్ట్స్ డే జరిగిందంటే నన్ను మీరందరూ సార్ సార్ అని పిలుస్తారు కదా, అదంతా మానేసి స్ట్రైట్ గా మారిమూతని పేరు పెట్టి పిలవండిరా. రే మారిమూతని పిలవండిరా. వెళ్ళి రాయరా. ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి రాయ్.
వెళ్ళు వెళ్ళు.
దొరగారు చెప్పారు కదా, వెళ్ళి రాయరా. పొట్టి బుడంకాయ్, టైం చూసుకుంటాను, వెళ్ళి రాయరా.
రే, ఇప్పుడు ఏం చేయాలి? మనం కావాలంటే పీటీ సార్ దగ్గర వెళ్ళి చెప్పేదాంరా.
Come on, Wilson, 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 Wilson.
ఇతనేంట్రా తన పేరు చెప్పి తనే అరుస్తున్నారు?
రే, ఆయన అంతేరా.
నేను ఇప్పుడే పిలుస్తాను.
సార్, సార్ ఎవరిని అడిగి సార్ స్పోర్ట్స్ డేని క్యాన్సిల్ చేశారు?
అది సరే గాని పిల్లల దగ్గరంతా వానతి మిస్ మీ మనిషి అని చెప్పున్నారేంటి?
సార్,
గర్ల్స్ మాత్రమే టీచర్తో మాట్లాడాలి, బాయ్స్ అంతా టీచర్తో మాట్లాడకూడదని బెదిరించారట.
అయ్యో,
రాహుల్ స్వయంగా కంప్లైంట్ ఇచ్చాడు.
ఎరా
నీకు జరగాల్సిందే.
అబద్ధం చెప్తున్నాడు సార్ వీడు. వీడే సార్ వానతి మిస్ని లవ్ చేసేది.
ఏంటి మీరు చిన్న పిల్లాన్ని పోయి?
ఎవరు వీడా? సార్ వీడి గురించి మీకు తెలియదు సార్. మీరు కావాలంటే వానతి మిస్ని అడగండి, పిలిపించండి ఆవిడ్ని.
Excuse me.
అయ్యో అయ్యయ్యో సొగసంటే నీవేగా, అయ్యో అయ్యయ్యో పిచ్చెక్కి పోతోందే, అయ్యో అయ్యయ్యో వెర్రెక్కి నడిచేమే, అయ్యో అయ్యయ్యో నన్నే మిచ్చి మనలేవా, రావే మేరా మేరా మేరా.
మిస్, ప్రాబ్లం చాలా పెద్దదైపోయింది. స్టూడెంట్స్ ఇవాళ వస్తారు, రేపు వెళ్ళిపోతారు. స్టాఫ్స్ మనమే కదా ఐకమత్యంగా ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మీకు రాహుల్ ముఖ్యమా లేక నేను ముఖ్యమా అని?
ఇందులో డౌట్ ఏముంది? రాహులే ముఖ్యం.
ఎస్.
అర్థమైంది. వాడు కారులో వస్తున్నాడు, నేను బైక్లో వస్తున్నాను, అంతేగా. నేను కూడా ఒకరోజు కారు కొనుక్కొని అందులో.
కనకవేల్,
సార్, స్పోర్ట్స్ డేని మీరు జరిపించగలరా లేదా సార్?
అర్థం చేసుకోండి కనకవేల్, స్టాఫ్స్ అంతా వేస్ట్ ఆఫ్ టైం అని ఫీల్ అవుతున్నారు.
వేస్ట్ ఆఫ్ టైమా? ఏది సార్ వేస్ట్ ఆఫ్ టైము? 8 గంటలు క్లాస్లో కూర్చున్నాక చివరిగా పీటీ పీరియడ్ వచ్చేటప్పుడు కళ్ళలో కనిపించే సంతోషాన్ని ఎప్పుడైనా చూసారా సార్? ఒక వారం క్లాస్ రూమ్లో తెలియని పాఠాలని ఆ ఒక పీరియడ్లో మీరు తీసేస్తారా సార్? ఒక సంవత్సరం పాటు తెలియని పాఠాలని స్పోర్ట్స్ డే జరిపించి ఆ ఒక్క రోజులోనే తీసేస్తారా? ఇప్పుడు చెప్తున్నాను సార్, నా పీటీ పీరియడ్ని ఎవరి కోసం వదులుకోవడం కుదరదు. Sports give discipline. దీన్ని ఒక మహాకవి, శుభ్రతే మనకి అన్నిటికంటే ముఖ్యమైంది. ఆ శుభ్రతే చివరికి మనకి ఎంతో చాలా.
సార్, ఈయన సినిమా పాటలు పాడుతున్నారు సార్.
ఏంటి సార్ ఇది? స్పోర్ట్స్ డే వద్దని ఇంకెవరైనా చెప్పుంటే పర్వాలేదు సార్. ఒక వాలీబాల్ ప్లేయర్ మీరా మాట అనడం ఏంటి సార్?
నేను వాలీబాల్ ప్లేయర్ అని మీకెలా తెలుసు కనకవేల్?
బిస్కెట్ వేశాడు.
ఏంటి సార్, ఒకను చూస్తే తెలీదే ఏంటి వాలీబాల్ ప్లేయర్ అవునో కాదో?
కనకవేల్ ఈ సంవత్సరం స్పోర్ట్స్ డే జరుగుతుంది.
సార్,
అది కూడా సాధారణంగా కాదు, బ్రహ్మాండంగా.
రోజు నచ్చేటి తీరే ఉండేటి.
మా కాలేజ్ కి టైం అవుతుంది మా, త్వరగా.
ఏంటి?
ఆకలేస్తుంది మా, పచ్చడి చాలమ్మా.
ఆ?